హరిత రిట్రీట్ వెంచర్ ఇది. ఇది హైదరాబాద్ దగ్గరలో రీజనల్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరలో ఉన్నటువంటిది ఈ హరిత రిట్రీట్ వెంచర్. ఇది చూడండి, మా అసోసియేట్స్ కార్స్ ఇవి పార్కింగ్. ఇది ఎంట్రన్స్ అన్నమాట. హరిత రిట్రీట్ వెంచర్లో స్విమ్మింగ్ చేసుకోవటానికి స్విమ్మింగ్ పూల్ ఉంది ఇక్కడ. స్విమ్మింగ్ పూల్ ఉంది ఇక్కడ. చూడండి, చాలా చక్కగా స్విమ్మింగ్ పూల్ ఉంది. వాష్రూమ్స్ ఇవి. ఇది గార్డెను. హరిత రిట్రీట్ గార్డెన్లో చూడండి, welcome Buddha విగ్రహం. ఇది గార్డెన్, చాలా చక్కని చూడదగ్గ ప్రదేశం. వేకెన్సీలో 2, 3, 4 డేస్ కూడా ఉండటానికి చాలా చక్కగా ఉంటుంది. దీన్ని టూరిజం ప్లేస్గా కూడా దీన్ని వినియోగించుకోవచ్చు. చాలా చక్కగా ఉన్నాయి. ఇది గార్డెన్. కిడ్స్ ఆడుకోవటానికి ఇది కిడ్స్ ప్లే గ్రౌండ్. చూడండి, చాలా చక్కగా ఉంది. 3-4 డేస్ హాయిగా హాలిడే స్పాట్ ఎంజాయ్ చేయడానికి కాటేజెస్ చాలా చక్కగా ఉన్నాయి. హాయ్.